చాలా మంది చెప్తున్నావా కంపెనీ నిజంగా రైతులు మర్చిపూర్తిగా పంట శైలి ఉండి చెప్తున్నా నాకు ఆనకాలం పెడితే మంచిగా తేలింది అన్న పంట ఇప్పుడు కూడా రబీ సీజన్ లో నేను నాలుగు ఎకరాలు పెట్టినా పది ఎకరాలు పెట్టినా సరైన విత్తనం ఎంచుకుంటే మీకు రెండు రకాలుగా లాభాలు ఒకటి మందులు కొట్టాల్సిన ఖర్చు ఈ రోజుల్లో రైతు సోదరులకు వ్యవసాయ ప్రేమికులకు నమస్తే మీరు చూస్తున్నారు శివ అగ్రి క్లినిక్ నేను మీ శివకుమార్ ఈ రోజు అయితే మనం వచ్చేసి గుడివాడ గ్రామము కేదేపల్లి మండల కేంద్రము నల్గొండ జిల్లాలో ఉన్నాము మనతో పాటు వచ్చేసి ఎవరైతే అయినటువంటి పెద్ది వినోద్ గారు ఉన్నారు ఈ రోజు ఈ వీడియోలో టాపిక్ వచ్చేసి లక్ష్మీ సీట్స్ వారి చార్మీ అనేటువంటి దొడ్డు రకం యొక్క సాగు అనుభవాలు తెలుసుకుందామని రావడం జరిగింది ఈ ఊర్లో వచ్చేసి దాదాపు డెబ్బై శాతం మంది రైతులు ఈ చార్మీ విత్తనాన్ని సాగు చేయడం జరిగింది చార్మీ అనేటువంటి ఈ విత్తనం వచ్చేసి రీసెర్చ్ వెరైట్గా చెప్పుకోవచ్చు దీన్ని మన గత సంవత్సరం కూడా మన ఛానల్లో రకరకాల రైతు యొక్క అనుభవాలు తెలుసుకున్నాం కదా చాలా మంది రైతు అయితే బాగుందని చెప్పారు ఆ బాగుందన్నటువంటి విత్తనం ఆలోచనతోటి ఈ సంవత్సరం చాలా మంది రైతులైతే చార్మీ వేయడం జరిగింది అందులోనే ఈ యొక్క గుడివాడ గ్రామం అనేది చాలా వరకు ఎక్కువగా ఈ చార్మీ రకాన్ని చేయడం జరిగింది అందులో ఈ రైతు కూడా ఈ చార్మీ రకాన్ని సాగు చేయడం జరిగింది మరి ఇప్పుడు రాబోతున్న సీజన్లో చాలామంది రైతులు మంచి విత్తనం కొరకు ఆలోచిస్తున్న రైతులకు మరి చార్మీ ఈసారి సాగు చేసుకుంటే ఏ విధంగా ఉంటుంది వీళ్ళు సాగు చేసినటువంటి అనుభవాలు ఏ విధంగా ఉన్నాయి ఒక విత్తనానికి ఎకరాకి ఎంత విత్తనం మోతాదు సరిపోతుంది ఎన్ని కింటాల్ దిగుబడి వచ్చే అవకాశం ఉందన్నటువంటి పూర్తి సమాచారం యువరైతు వినోద్ గారు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం నమస్తే వినోద్ గారు మీరు యువ రైతుగా ఉన్నారు ఇట్లా ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం ఉంది మీకు అనుభవం నాకు ఒక ఏడెనిమిది సంవత్సరాల చెంది అనుభవం ఉంది ఏడెనిమిది సంవత్సరాలు ఎంత సొంత భూమి ఉంది మీకు ఒక ఆరు ఎకరాలు ఉంది సొంత ఆరు ఎకరాలు సొంత ఆరు ఎకరాలు ఉంది కౌలు ఒక నాలుగు ఎకరాలు చేస్తాం అయితే నేను యూట్యూబ్ లో ఈ చార్మి లక్ష్మి చార్మి సీడ్స్ అని చూసినా ఎట్లా ఫస్ట్ మీరు ఎట్లా తెలుసుకుని ఫస్ట్ యూట్యూబ్ లో చూసిన యూట్యూబ్ లో చూసి యూట్యూబ్ లో చూసి చార్మి సీడ్ నాకు దిగుబడి మంచిగా వస్తుంది అని రైతులు కూడా యూట్యూబ్ లో ఛానల్ చెప్తుంటే చూసిన మంచిగా అనిపించి నేను మా గుడివాడ గ్రామంలో శివశంకర్ అగ్రి ఏజెన్సీ ఆయన షాప్ పెట్టిండు మా గుడివాళ్ళ షాప్ కి వెళ్ళి నేను చార్మి ఇతరం తెప్పియాల సార్ అని చెప్పిన ఆయన మన మాట కొరకు చార్మి ఇతరం తెప్పించిండు తెప్పించినాక ఆనాకాలం ఏం చేసినా నాలుగు ఎకరాలకు పెట్టినా ఫస్ట్ ఫస్ట్ అంటే ఇదే టైం ఏం కాదు కాదు అయితే పోయిన ఆనకాలం సీజన్ వేసినా నాలుగు ఎకరాలు వేస్తే నాకు ఎకరం ముప్పై ఐదు కింటాల్ నుంచి ముప్పై ఏడు కింటాల్ వచ్చింది ఆనకాలం వానకాలంలో ముప్పై నుంచి ముప్పై ఏడు వచ్చింది మంచిగా అనిపించింది అయితే మళ్ళా అదే షాప్కి వెళ్ళి నేను నాకు ఆనకాలం మంచిగా వెయిట్ కూడా మంచిగా వచ్చింది అయితే నేను ఏం చేసినాగా నాకు మళ్ళీ యాసింగి రబీ సీజన్ యాసింగి నాకు ఒక పది ఎకరాలు కావాలని చెప్పిన పది ఎకరాలకు ఇరవై కేజీల బ్యాగులు తెచ్చుకున్నా ఇది ఎట్లా ఎన్ని కిలో విత్తనం అవుతా ఉంటుంది మార్కెట్ లో కొనాలంటే ఒక ఇరవై కేజీలు కిలోలు ఇరవై కిలోల ప్యాకెట్ ఉంటది పది కేజీలే ఉన్నాయి రెండు రెండు రకాలు ఉన్నాయి పది కేజీలు అయితే రెండు పోసుకోవాలి ఎకరానికి ఇరవై కేజీల బ్యాగ్ అయితే ఒకటి పోసుకోవాలి ఎకరానికి ఎకరాకి ఇరవై కిలో చొప్పు చొప్పున తెచ్చుకున్నా మొత్తం ఈసారి పది ఎకరాలు వేసేసిన ఈ సీజన్ పది ఎకరాలు వేసిన ఏ నెలలో పెట్టుకురు నేను నవంబర్ లా నార్ పోసిన నవంబర్ లో నార్ పోసుకున్నా నవంబర్ రెండు వేల నవంబర్ లాస్ట్ నార్ పోసిన డిసెంబర్ ఇరవై ఐదు ట్వంటీ ఫైవ్ నాటు పెట్టిన డిసెంబర్ ట్వంటీ ఫైవ్ లోపు నాటు పంట అని చెప్పి ఫస్ట్ ఇతరం తీసుకొచ్చినప్పుడు మూడు నెలలని చెప్పారు నూట ఇరవై రోజులు అని చెప్పారు నూట ఇరవై రోజులు పట్టు చెప్పారు ప్రజెంట్ మన ఉన్నది ఎన్ని రోజులు ఉంటుంది ప్రజెంట్ ప్రజెంట్ ఇప్పుడు ఇది ఒక ఎన్ని రోజులు ఉంటుంది అంటే దాదాపు నూట పది రోజులు అయిపోయింది వారం పది రోజులు కోసేస్తా కోసేస్తాం మీరు పోయిన సంవత్సరం వానాకాలం చేసిన చెప్తారు ముప్పై ఏడు గింటల వరకు వచ్చింది ఈ సార్ ఎట్లా ఉంది కూడా ఎక్కువ వచ్చే అవకాశం ఉంది నాకు ఆనకాలం కన్నా ఇంకా బాగుంది ఇప్పుడు నేను ఆనకాలం నాలుగు ఎకరాలు పెట్టుకోండి ఇప్పుడు పది ఎకరాలు పెట్టినా బాగుంది సీడ్ నాకు మంచి ఏంది వస్తున్నప్పుడు కూడా చాలా మంది రైతులు మీ ఊర్లో మొత్తం చార్మీ వేసిరేనా నిజమే మా ఊర్లో కూడా ఇప్పుడు అగ్రి ఏజెన్సీ అనే షాప్ అయినా చార్మీ చనా అమ్మిండు చనా మంది పెట్టిరు రైతులు కూడా ఇంకా అనకాలం వచ్చేసరికి ఇంకా చనా మంది రైతులు ఆల్రెడీ ఆర్డర్లు పెట్టుకున్నారు తెప్పి ఆ షాప్ అయినా కూడా తెప్పిస్తాడు మంచి సీడ్ మాత్రం బాగుంది చార్మి నీ తోటలు చూస్తే మంచి విత్తనూ ముప్పై ఏడు కింటాల్ దాకా వచ్చేటట్టు కనిపిస్తుంది మరి మిగతా రైతుల పొలాలు కూడా ఇట్లే కనిపిస్తుంది ఆలె కూడా ఉన్నాయి ఆల కూడా ఉన్నాయి ఓకే ఇప్పుడు విత్తనాలు నువ్వు దాదాపు డిసెంబర్ ఇరవై ఐదు లోపు నాట్లు అని చెప్పి కదా ఎట్లా మీరు మండగట్టి వేసిరా విధ జల్లే పద్ధతి వేసుకున్నా నేను మండగట్టి మండగట్టి వేసుకున్నా మండగట్టి నార్ పెట్టినా నారు పెట్టుకున్నా మంచి నారు కూడా మంచిగా వచ్చింది విత్తనాలు కూడా ఏమన్నా విత్తనాలు కల్తీ లేదు కల్తీ లేదు మొలక కాని మంచిగా విత్తనం కూడా నీట్గా ఉంది ఏది బ్యాగుల మంచిగా పోసుకుంటే మంచి నారు కూడా మంచిగా వచ్చింది నాకు కూడా మంచిగా సరిపోయింది నారు కూడా మంచిగా కూడా మంచి పచ్చ వచ్చిందా మంచిగా వచ్చింది ఎన్ని పోసాలు పెట్టి ఇతనానికి నేను ఒక మూడు పోసాలు పెట్టించుకున్నా మూడు పోసే పెట్టి ఎక్కువ పెట్టాలి ఎక్కువ పెట్టలే కొన్ని విత్ ఐదు ఆరు పది దాకా పెట్టలే నేను మూడు పోసాలు పెడితే సరిపోతుంది మూడు పోసాలు పెట్టించుకున్నా నాకు పిల్లలు కూడా మంచిగా వచ్చింది ఎంత వచ్చింది ఎన్ని పిల్లలు గమనిచ్చింది దగ్గర దగ్గర ఇరవై ఆరు ఇరవై ఏడు వచ్చినాయి ఇరవై ఆరు ఇరవై ఏడు పిల్లలు ఒక్కొక్క దానికి ముప్పై కూడా ఉన్నాయి ఒక్కొక్క కాడ ఓ తను ముప్పై కూడా ఉన్నాయి ఇప్పుడు హైట్ కూడా ఎట్లా వచ్చింది మన హైట్ కూడా మంచిగా ఉంది అడ్డం కూడా నాకు ఆనకాలం కూడా గాలి దుమ్ములు వచ్చినాయి అడ్డం బల్లే నాకు వానకాలంలో ఏమో కింద పల్లే మంచిగా ఉంది గొల్స్ ఎట్లా ఉంది కొన్ని గోల్సులు ఏమో పొడుగు ఉంటే దూరం దూరం ఉంటాయి ఇత్తనాలు దగ్గర దగ్గర ఉంది అన్న గింజ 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 కానుకొని ఉంది గింజ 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 అనుకోని ఉంది ఎన్ని కనిపిస్తున్నాయి గొలుసుకి ఎన్ని గొలుసు ఒక మూడు వందలు దాకా ఉన్నాయి నా మూడు వందలు రెండు వందల ఎనభై మూడు వందల ఇరవై అట్లున్నాయి ఒక గొలుసుకు మూడు వందల ఇరవై మూడు వందల యాభై దాకా చూసినవి ఉన్నాయి ఇట్లా మనకి గొలుసు కూడా కింద నుంచి పై దాకా ఒకేసారి కట్టే తిరిగి ఉంది కూడా ఆల్రెడీ సగం మొత్తం అయిపోయినాయి సగానికి ఎక్కువ అయిపోయినాయి నాలుగు శాతం కూడా కనిపిస్తుందా గొప్ప శాతం లేదు తాళ శాతం కూడా లేదు లేదు తెల్ల కంకులు అన్న కనిపిస్తున్నాయి ఆల్రెడీ అంకుల్ కూడా ఏం లేవు నేను మందు కొట్టు మందు కూడా ఎక్కువ ఏం కొట్టుకోలే నాటు పెట్టినాక ఒక పద్నాలుగు రోజులకు ఫస్ట్ పిన్ వేసుకొని నేను కల్ప మందుల మేజర్ క్లోరోస్ కి కొట్టుకున్నా ఆ తర్వాత ఊస్ మంద కూడా కొట్టుకున్నా మళ్ళీ తర్వాత కొంచెం దోమకాటు లెక్క వస్తే మెడిపుకు ఆ దోమకా నీటి ఉంది నా పొలం అంటే వచ్చిందని కొట్టిన రావద్దా రావద్దని కొట్టుకున్నా ముందు జాగ్రత్త అగ్గి మాత్రం దీనికి రాలేదు రాలేదు అగ్గి తెగులు ముచ్చట్లేదు ఆకు కానం తోలు పురుగు వచ్చి మనకి ఏదైతే గొలుసు తెల్ల తెల్లగాలి తెల్ల కనిపించినా కనపాలే ముందు జాగ్రత్త కొట్టుకున్నా ఎందుకైనా మంచి లాస్ట్ మూమెంట్ లో కటింగ్ చేసుకోవాలా ఎందుకంటే వర్షిని ఖరాబ్ అయిద్దాన్ని లో కొట్టుకున్నా నేను మూడు రకాల మెడిపు మైకరే మంచిగా కొట్టుకున్నా ఇప్పుడు నార్మల్గా ఇత్తనాలు ఏమైందంటే ఇట్లా ఇట్లా ఊపినప్పుడు మొత్తం రాలే తత్వం ఇలా ఇట్లా ఏం రాలేదు అసలు కర్ర కూడా గట్టి ఉంది ఇది అడ్డం పడది అసలు కర్ర గట్టి ఉంది అన్న గట్టి ఉంది గాలి అడ్డం మంచిగా ఉంది బానే ఉంది రైతులు కూడా పెట్టుకోవాలని కోరుతున్నాను ఇప్పుడు మళ్ళీ సీజన్ వస్తుంది సీజన్ లో మళ్ళా పెడతాయి ఇదే సీజన్ నాతో పాటు ఇంకా ఇరవై మంది రైతులు నాకు అండవారు వాళ్ళకి ఇప్పిస్తున్నా వాళ్ళకి కూడా ఇప్పిస్తున్నా ఇస్తున్నా ఏరే ఊరు ఇప్పించిన ఇది గౌరారం కూడా ఇప్పించిన ఇతను నేను గౌరవం ఉంటే అక్కడ మా చుట్టాలు ఉంటే ఇతనం ఇప్పించిన వాళ్ళు కూడా బాగుంది సీజన్ మళ్ళీ ఆనకాలం కూడా పెడతామని చెప్పారు మీరు ముప్పై ఏడు కింటాల్ వచ్చిందని చెప్తున్నారు పోయిన సార్ సీజన్ లో అమ్ముకున్నా ఏ గ్రేడ్ లోతుంది ఫస్ట్ గ్రేడ్ నీకు ఇబ్బంది ఏం లేదు మార్కెట్ లో ఒడ్లు కూడా గా ఉంటున్నాయి ఇట్లా దొడ్డు గింజ మంచిగుందా మంచిగా మంచిగా దొడ్డు పొడుగుంది దొడ్కుంది వెయిట్ కూడా బాగా వస్తుంది బస్సలా నలభై కేజీ లో వెయిట్ బాగుంది వెయిట్ కూడా మంచి వచ్చింది అన్నట్టు తా శాతం వీడ కనిపి మంచిగుంది ఇంత దూరం కుట్టురు గుడ్లు దోడి నలభై కేజీ బ్యాగుల అంటే బాగా దూరుతున్నాడు తూకం మంచిగా వస్తుంది మరి ఇప్పుడు ఇంత మంచి ఉందని చెప్తున్నావు సీడు ఇప్పుడు రాబోతున్న సీజన్ కూడా వేయాలనుకుంటే చాలా మంది రైతులు కూడా వెయిట్ చేస్తారు ఇప్పుడు రాబోతున్న సీజన్ లో మంచి విత్తనాన్ని వేసుకోవాలి ఏడాది ఏడ దొరుకుతుంది అంటారు అలాంటి రైతులకు నిజంగా చెప్పగలుగుతాం ఎందుకంటే చాలా మంది రైతులు లేదు కంపెనీ చెప్పమన్నారు లేకపోతే నిజంగా రైతులు వేస్తున్నా మర్చిపూర్తిగా పంట శైలి ఉంది చెప్తున్నా నాకు ఆనకాలం పెడితే మంచిగా తేలింది పంట ఇప్పుడు కూడా రబీ సీజన్ లో నేను నాలుగు ఎకరాలు పెట్టినని పది ఎకరాలు పెట్టినా నేను అదే ఇదే సీడ్ గౌరవం కూడా ఇప్పించిన ఇప్పుడు కూడా మళ్ళీ గౌరవం నుంచి నాకు ఫోన్లు వస్తున్నాయి మళ్ళీ మా ఊర్ల అగ్రి ఏజెన్సీ సీడ్ ఆ షాప్ ఉంది ఆ షాప్ అని కూడా చెప్పినాం మళ్ళొక నేను ఒక ముప్పై మందికి ఆర్డర్ పెట్టుకున్నా ఆల్రెడీ వచ్చే ఆనకాలం సీజన్ లో మళ్ళా నేను ఇదే ఇతన ఫాలో చేస్తున్నా ఓకే మరి చూస్తా రైతు సోదలారా మరి ఇది ఈ రోజు ఈ వీడియోలో మనకి రైతు వినోద్ గారు యువ రైతు గారు సొంతంగా తన యొక్క అనుభవాలు తెలియజేశారు పోయిన సంవత్సరం సాగు చేసినటువంటి వానాకాలంలో కూడా నాకు మంచి పంట దిగుబడి వచ్చింది ఎకరాకి దాదాపు ముప్పై ఏడు దిగుబడి కూడా రావడం జరిగింది ఈసారి ఇప్పుడు పెట్టినటువంటి రబీ ఏదైతే యాసంగి ఉంటుందో దీంట్లో కూడా నాకు దాదాపు ఇంకొక కింటా రెండు కింటలు దిగుబడి పెరిగే అవకాశం ఉందని చెప్తున్నారు తాలు శాతం లేదు ఎక్కడ చూసినా అని తెల్ల కంకి లేదు తెగులను సైతం తట్టుకొని ధీటుగా వేయడం పంటగా చెప్తున్నారు దాదాపు గొలుసుకి గొల్స్కి మూడు వందల పైగా గింజలు కనిపిస్తాయని చెప్తున్నారు విత్తనాల కొరకు మన వీడియో పైన కనిపిస్తుంది మొబైల్ కాల్ చేసినట్టు ఎక్కడికైనా సరఫరా చేసే అవకాశం ఉంది మీ దగ్గరలో ఉన్నటువంటి ఏ ఆ విత్తనాల దుకాణంలో కూడా ఈ విత్తనం అనేది అందుబాటులో దొరికే అవకాశం ఉంటుంది ఇప్పుడు ఈ విత్తనాన్ని అందజేసినటువంటి గ్రామంలో ఉన్నటువంటి ఈ శివశంకర అగ్రో ఏజెన్సి సంబంధించిన నిర్వాహకులతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం రైతుల యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి రైతుల యొక్క ఫీడ్బ్యాక్స్ ఏ విధంగా ఉన్నాయి వారి మాటలు కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం నమస్తే అన్న నమస్తే మీ యువ రైతు వినోదు చాలా హ్యాపీగా ఉన్నాడు బాగుందని చెప్తున్నారు వేరే రైతులు కూడా చెప్తారు అసలు ఏంది చుట్టుపక్కల గ్రామాల్లో నిజంగానే ఈయన చెప్పినట్టుగా రైతులు అసలు తీసుకుంటారు విత్తనాలు తీసుకుంటారు అయితే ఫస్ట్ ఏంటి అంటే వేరే రకం విత్తనాలు అమ్మినాం అయితే యూట్యూబ్ లో మేము చూస్తే లక్ష్మీ సీడ్ దాంట్లో చార్మి వెరైటీ అని చూసినాము చూస్తే నేను ఈ సీడ్ తేవాలా నా షాప్ కు ఏ విధంగా నేనేం చేసినా మన ఇది ఇప్పుడు లక్ష్మీ సీడ్ కంపెనీ ఆర్ఎం సార్ గంగిరెడ్ సార్ ఫోన్ చేశా ఫోన్ చేసి సార్ మాకు ఎట్లా మాకు ఈ సీడ్ మాకు ఇవ్వాలా మాకు ఏ విధంగా మాకు వాళ్ళు అడుగుతున్నారు సార్ ఎట్టన్ ఇక్కడ సేల్స్ ఆఫీసర్ ని మా దగ్గర పంపించడం జరిగింది పీడి ఓపెన్ చేసినాం మాకు సారు స్టాక్ పంపించిండు ఈ ఈ చార్ మిషన్ వరి మొలక కట్టుకున్న కాంచి మొత్తం రిజల్ట్ మంచిగుంది ఏది మొలక రావటం అయితేంది నారు పెరగటం అయితే ఆ నాటు పెట్టినాక పిలకలు రావటం అయితే రోగాలు తక్కువ కంకులు ఒక కంకికి మూడు వందల యాభై నుంచి మూడు వందల ఎనభై గింజలు రావటం అన్ని బాగున్నాయి రైతు గిట్ట ఇబ్బంది లేదు మంచి సాటిస్ఫాక్షన్ అయితుంది రైతు కొంతమంది రైతులు ఏంటంటే ఏమంటారు అంటే మంచిగా సాగు చేసుకుంటేనే మంచి మీరు అన్నట్టు ముప్పై ఏడు కింటలు కొంతమంది అందరూ ఒకటేలా సాగు చేయలేరు అంటే నార్మల్ గా సాగు చేసిన కానీ ఆవరేజ్ ఎంత వస్తుంది యావరేజ్ చేసిన ముప్పై మూడు ముప్పై నాలుగు క్వింటాల్ వస్తుంది ముప్పై మూడు ముప్పై నాలుగు తక్కువగా అట్లా ఇంకా మంచిగా చేసిన వాళ్ళకు ముప్పై ఎనిమిది ముప్పై ఏడు అంటే ప్రోగ్రెసివ్ రైతులు మంచి చేసిన వాళ్ళకి ముప్పై ఎనిమిది దాకా వస్తుంది ముప్పై ఎనిమిది దాకా వస్తుంది సీడ్ మాత్రం నెంబర్ వన్ సీడ్ ఇది కాకపోతే దీన్ని ఏ విధంగా చేసుకుంటే రైతు చేతులు ఉంటది ఎంత మంచి చేస్తే అంత దిగుబడి వస్తది మొత్తానికి రైతుకు చాలా బెనిఫిట్ సీడ్ ఇది ప్రతి రైతుకు ఏ ఎన్ని వెరైటీలు ఏదైనా కానీ ఇది మాత్రం నెంబర్ వన్ వెరైటీ మస్తుంది బాగుంది సీడ్ నెంబర్ వన్ రైతుకు మాత్రం చాలా మంచి ఇతరం ఇది ఇప్పటివరకు అయితే రైతు యొక్క అనుభవాలు విత్తనాన్ని అందజేస్తున్నటువంటి షాప్ కేంద్రం సంబంధించిన వాళ్ళు దీంతో పాటు ఈ రెండు తెలుగు రాష్ట్రాలకి ఈ విత్తనాన్ని రైతు స్థాయిలో తీసుకెళ్తూ ప్రతి రైతుకి విత్తనాన్ని చేరవేస్తున్నటువంటి లక్ష్మీ సీడ్స్ సంబంధించినటువంటి ప్రతినిధి గంగిరెడ్డి గారు మనతో పాటు ఉన్నారు వీరు రెండు మూడు సంవత్సరాల నుంచి దాదాపు ఇరవై ఒక సంవత్సరాలు ఈ యొక్క కంపెనీ పైన అనుభవం ఉంది వీళ్ళు దీంతో పాటు గత ఈ రెండు మూడు సంవత్సరాల నుంచి విస్తారంగా విత్తనాన్ని రైతు స్థాయిలోకి తీసుకెళ్తున్నారు గంగిరెడ్డి గారు మరి నిజంగా ఈ మన ఇప్పుడున్నటువంటి మాట్లాడుకున్న ఈ మండలాలు గ్రామాలలో మరి రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా విత్తనం ఏ విధంగా సాగవుతుంది రైతుల అనుభవాలు ఏ విధంగా ఉన్నాయో మరి గంగిరెడ్డి గారిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం సార్ నమస్తే సార్ ఏం సార్ అసలు విత్తనము మీరు అన్నట్టుగా అసలు ఈ లక్ష్మి మీ సీడ్స్ వారిది ఈ చార్మీ అయినా సరే మెహర్ అయినా సరే దూసుకోబోతున్నారు గత రెండు సంవత్సరాల నుంచి ఏడ చూసినా కానీ ప్రతి గ్రామంలో ఈ విత్తనం వేసినట్టు రైతే లేరు వేస్తే లక్ష్మి చార్మీ అనేస్తారు అటు మెహర్ అనేస్తారు నిజంగా అసలు ఈ చార్మి విత్తనానికి నిజంగా రెండు తెలుగు రాష్ట్రాలు ఏ ప్రాంతంలో అయినా సరే ఇదే క్రేజ్ ఉందా సార్ రైతుల ఫీడ్బ్యాక్స్ ఏ విధంగా ఉన్నాయి ముఖ్యంగా మనం ఇప్పుడు చార్మీ గురించి మాట్లాడుకున్నట్టయితే ఇది కొత్తగా తీసుకొచ్చినటువంటి టెక్నాలజీతో తీసుకొచ్చినటువంటి పరిశోధిత వరి విత్తనం చార్మి ఈ వరి విత్తనానికి ఉన్నటువంటి ముఖ్య లక్షణం మనం నారుదశ నుంచి నారుదశ నుంచి మనం మండే అలుకుడు మండే దగ్గర నుంచి విత్తన మొలక శాతం జర్మినేషన్ కానీ అట్లాగే రోగాలు తట్టుకునే వ్యాధి నిరోధక శక్తి కానీ మూడవది ఏదైతే ఉందో గాలి వర్షాలకు పడిపోయే గుణం కానీ ఈ విత్తనంలో లక్ష్మీ చార్మిలో ఎలాంటి ఒక మైనస్ కూడా దీనిలో మనం దీంట్లో మనం చూడలేదు ఇదే విధంగా వాస్తవానికి రైతు ఒకటే సీడు విషయంలో విత్తన కొనుగోలు విషయంలో మీడియా ముఖంగా రైతులకి చెప్పదలుచుకున్నది ఏంటంటే ఒక విత్తనానికి ఖరీదు సపోజ్ మనం చార్మీ గురించి మాట్లాడుకున్నట్టయితే ఒక ఎకరానికి ఇరవై కిలోల విత్తనం సీడ్ అవసరం పడుతుంది ఈ ఇరవై కిలోల విత్తనానికి మార్కెట్ లో డీలర్ మిత్రుల ద్వారా కానీ మీ దగ్గరలో ఉన్నటువంటి షాపుల ద్వారా కానీ పద్దెనిమిది వందల రూపాయలు అనేది ఇరవై కిలోల ప్యాకెట్ కి పద్దెనిమిది వందల రూపాయలు ఏదైతే ఉందో ధర దొరుకుతుంది నిర్ణయించాం దీంట్లో పది కేజీలు ఉంది ప్యాకింగ్ ఇరవై కేజీలు ఉంది పది కేజీల బస్తాకి ఏదైతే ఉందో తొమ్మిది వందల రూపాయలు ఇరవై కేజీల బస్తాకు ఏదైతే ఉందో పద్దెనిమిది వందల రూపాయలు మనం ఈ కంపెనీ ద్వారా భారతదేశం మొత్తంలో తెలుగు రాష్ట్రాల్లో ఈ విత్తనాన్ని మనం ఈ ధర నిర్ణయించడం జరిగింది ఈ పద్దెనిమిది వందల రూపాయలు వాస్తవానికి రైతు విత్తనం కొనుగోలు దశలో పద్దెనిమిది వందల రూపాయల గురించి ఆలోచన చేయకుండా భయపడకుండా విత్తనం కనుక కొనుగోలు చేసి నాటుకున్నట్టయితే ఒకటి మనం ఇందాక మాట్లాడుకున్నట్టు మొలక శాతం వంద శాతం మొలక శాతం వస్తుంది రెండోది అధిక రోగ నిరోధక శక్తి ఉండడం వల్ల పక్కా రకాలకి నాలుగు సార్లు స్ప్రే చేయాల్సింది పిచికారీ చేయాల్సింది ఉంటే దీంట్లో ఒకటి రెండు స్ప్రేయింగ్లో ఒకటి రెండు మందు స్ప్రే చేయడం వల్ల దీనికి సరిపోతుంది మూడోది ఏదైతే ఉందో దీనిలో పడిపోయే లక్షణం కానీ తర్వాత గింజరాలిపోయే లక్షణం కానీ ఈ విత్తనంలో లేదు మార్కెట్ ధర కూడా ఏదైతే ఉందో ఇప్పుడు ప్రస్తుతం మనం ఈ విలేజ్ లోనే ఉన్నాం ఇందాకే ఒక రైతు మాట్లాడంటే ఆల్రెడీ మేము పచ్చివాడులే కోసుకున్నాం పలానా మిల్లులో అమ్ముకున్నాం ముప్పై ఏడు క్వింటాల్ ఏదైతే ఉందో దిగుబడి వచ్చింది రెండు వేల యాభై రూపాయలు ఏదైతే ఉందో మేము పచ్చివాడులే అమ్ముకున్నాం మార్కెట్ లో కూడా ఏదైతే ఉందో మిల్లర్ చేత కానీ ఐకేపీ సెంటర్ లో కానీ ఎలాంటి ఇబ్బంది లేకుండా ఏ గ్రేడ్లో లో ఏదైతే ఉందో ఈ విత్తనం ఏదైతే ఉందో ఇప్పటి వరకు మనం అమ్మడం అమ్మినటువంటి రైతుల్ని వాళ్ళ ఫీడ్బ్యాక్ తీసుకోవడం వాళ్ళ అనుభవాలు తీసుకోవడం జరిగింది రెండు తెలుగు రాష్ట్రాల దిగుబడి ఎట్లా ఉంది సార్ అన్ని ప్రాంతాల వారికి చూస్తే మీకు వచ్చినటువంటి సమాచారం ఉంది ఈ కార్మీ విత్తనంలో అత్యంత తక్కువ అత్యంత తక్కువ ఇరవై ఎనిమిది నుంచి ఇరవై తొమ్మిది ఎకరానికి అత్యంత ఎక్కువ ఎక్కువ దిగుబడి తీసిన ప్రోగ్రెసివ్ రైతు కానివ్వండి సరే పొలంలో పాట ఎక్కువ ఉంది కానివ్వండి తర్వాత ఇంకేదైనా కారణాలు కానివ్వండి పెట్టుబడి లఘు ఎక్కువ పెట్టాడు అనేది కానివ్వండి అత్యధికంగా అయితే నలభై రెండు క్వింటాల్ అనేది ఈ చార్మీలో తెలుగు రాష్ట్రాల్లో గమనించాం నలభై రెండు క్వింటాలు దిగుబడి రైతు ఎక్కడ ఉన్నారు సార్ ఏ జిల్లా నలభై రెండు క్వింటాలు తీసినటువంటి రైతులు నలుగురు ఐదు ఉన్నారు ఒకరిద్దరు రైతులు నేను చెప్పగలుగుతాను ఒక అతను జగిత్యాలలో ఒక అతను రైతు ఉన్నాడు రెండోది కలవకుర్తి ఏరియాలో శ్రీనివాస్ రెడ్డి గారు అతను కూడా నలభై క్వింటాల్ పైన దిగుబడి తీసినటువంటి రైతున్నాడు ఈ పద్ధతిలో చూస్తే మాకున్నటువంటి రికార్డ్స్ ప్రకారం నలభై రెండు క్వింటాల్ అనేది హైయెస్ట్ గా నమోదైంది ఈ విత్తనంలో రైతులు విత్తనాలు ఏదైతే ఉందో రైతులు మళ్ళీ మళ్ళీ చెప్పేది ఏంటంటే విత్తన ఖర్చుకి భయపడకుండా మీరు విత్తనం సరైన విత్తనం ఎంచుకుంటే మీకు రెండు రకాలుగా లాభాలు ఒకటి మందులు కొట్టాల్సిన ఖర్చు ఈ రోజుల్లో పురుగు అంటే మీ దగ్గర రైతు డీలరు మీకు ఉద్దర అప్పిస్తున్నాడేమో కానీ మందు కొట్టడానికి ఇలా కూలి అప్పుకు రావట్లేదు ఆ రోజుకు ఆ రోజు వెయ్యి రూపాయలు ఇస్తే కానీ ఎకరానికి మందు కొట్టట్లేదు అదే పద్ధతిలో ఒక స్ప్రే చేయాలంటే రైతుకి దాదాపుగా రెండు వేల రూపాయలు ఏదైతే ఉందో మందుల ఖర్చు అవుతుంది ఇవన్నీ ఏదైతే దృష్టిలో పెట్టుకొని విత్తన ఎంపిక విషయంలో మాత్రం రైతు ఖచ్చితంగా సరైన విత్తనాన్ని ఎంచుకున్నట్టయితే మందులు కొట్టేదానిలో రైతుకి తక్కువ పెట్టు తక్కువ పెట్టుబడి ఎక్కువ ఏదైతే ఉందో దిగుబడి విత్తనం మంచిది కాబట్టి ఆటోమేటిక్గా మీకు మంచి దిగుబడి వస్తుంది చూస్తున్నాను రైతు సోదలారా మరి ఇది ఈరోజు ఈ వీడియోలో మరి ఈ లక్ష్మీ సీడ్స్ వారి ఈ చార్మి అయినా సరే మెహర్ పైన ఉన్నటువంటి అభిప్రాయాలు గారు గంగిరెడ్డి గారు తెలియజేశారు మరి ఇంకెంత కాలం సార్ ఇప్పుడు రాబోతున్న సీజన్లో ఎవరైనా సరే ఈ లక్ష్మీ సీట్స్ వారి చార్మి విత్తనం కావాలని కూడా మన వీడియో పైన కలిసిన మొబైల్ బస్ కాల్ చేయండి లేదైతే మీ విత్తన దుకాణంలో మీ దగ్గర ఉన్న ఏ విత్తన దుకాలు అయినా సరే అందుబాటులో ఉంటుంది ఈ వీడియో మీకు అయితే లైక్ చేయండి నిత్యం నాన్ వెడ్ వ్యవసాయ సమాచారం కోసం శివాగిరికి గారికి సబ్స్క్రైబ్ చేసుకొని మరొక మంచి వీడియో కలుద్దాం అంతవరకు సెలవు ధన్యవాదాలు జై హింద్